ఓయ్
నీళ్ళు లేవు కదా.
అరే ఆడ పాము పుట్టుందిరా.
మరి వెళ్దాం.
స్నేక్ అంటే తెలుసా నీకు?
మమ్మీ ఇది ఎక్కడ పెట్టాలి? ఇంకొక
అటు అక్కడికి వెళ్ళాక
ఆడ ఉన్నాయి కవర్లు ఇస్తాపా.
నేను తీసుకొని వస్తాను.
అక్కడికి వెళ్తాం, ఇంక ఇక్కడ ఏం పని లేదు. అయిపోయింది.
ఇంకేం లేదు పని, నువ్వు పోయేదే.
వచ్చావా? ఇంతేనా అంట,
ఓకేనా అన్న?
ఇంకొక రెండు కిలోమీటర్లు నడిపియే దీన్ని.
ఇంతున్నా చాలే మనకి. ఈ నుంచి ఈడి వరకు ఉన్నా చాలు.
అన్ని కూరగాయలు వేసుకోవచ్చు కదా.
ఇది హాఫ్ ఎకరా ఉంటుంది.
హాఫ్ ఎకరాలో
Without organic, without organic మనమే చేసుకోవచ్చు.
అది హాఫ్ ఎకరా.
ఓపికమ్మా ఫస్ట్ ఓపిక.
ఓ
ఓ
ఓ అందుకే నడవాలి, సరిగ్గా నడవాలి, ఎక్కడంటే అక్కడ నడవద్దు.
ఒరే నీమ్ ట్రీ చూసినావా?
నువ్వు ఫోన్ చూస్తున్నావు, ఆయన ఫోన్ ఇప్పించుకున్నాడు.
నేను చూపిస్తున్నారా? నువ్వెవరికి చూపిస్తున్నావు? మీ డాడీకి చూపిస్తున్నా?
ఇక్కడ నడు, అక్కడ నడు,
నేను కింద చూసుకుంటా నడుస్తున్నా కొడుకా, నేను కింద చూసుకుంటూ నడుస్తున్నా.
ఇక్కడ గట్టిగా ఉంది, ఇక్కడ నడు, అక్కడ అక్కడ మెత్తగా ఉంది.
అబ్బా పోదాము, లేట్ అవుతుంది మళ్ళా. నన్ను తీసుకపోతావా మీ ఊరికి? ఓయ్ నన్ను తీసుకపోతావా కిట్టు మీ ఊరికి?
రా పెద్దమ్మ, ఇటు నుంచి ఇటే పోదాం, సాయంత్రం వద్దురా, పిల్లలు వచ్చే వరకు వద్దురా.
పోదామా? మా కిట్టి పార్టీ ఉందిరా ఈరోజు.
దా నిజంగా రా, నిజంగా రా.
ఒక్క చింతకాయ కూడా కాస్తలేదు మా చెట్టుకి, ఎందుకో ఏమో.
చిన్నగా ఉంది కదా, కొంచెం పెద్దగా అయితే వస్తాయి.
ఏమవుతాయో ఏమో, ముదిరిపోయింది ఆ కాడికే.
నాకు కుదురుతుంది ఇప్పుడు. ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడే
ఒక్కటన్నా వస్తుంది కదా చిన్న చిన్నవి.
ఇప్పుడు పూత వస్తే తెల్లవారు ఎప్పుడే పూత.
మామిడి చెట్టు చూసినావారా? రెండు ఉండే స్వాతి, ఒకటి ఎవరో కొట్టేసిండంట మొత్తం, కొట్టి కాల్చేసిండంట, కొట్టి కాల్చేసిండంట మేము ఎవరు లేకున్నప్పుడు.
ఎవరు అట్లా ఎట్లా నడుస్తారా?
ఏమో
వేరే వాళ్ళు వస్తారు.
ఆడేమన్నా ఏం లేదు కదా ఆడ అడ్డము. చెట్టు మళ్ళా రాకుండా కాల్చేసిండంట. కొన్ని ఉసిరికాయలు తెంపకూడదే, ఆలియాకు చెప్తా, ఆలియా వాళ్ళత్త చేసుకుంటుంది అది.
ఇంకో కవర్ తీస్తారు బావా.
ఇవి పిచ్చికాయలు అంట తెలుసా, కాకరకాయ లాగానే ఉంటుంది స్వాతి.
అవును చూసిన
యాక్చువల్గా నేను ఇవి కాకరకాయలు ఏమో అనుకున్నా, బుడంకాయలు ఏమో అనుకున్నా, చిన్న దోసకాయలు ఏమో అనుకున్నా, అయితే కాదంట.
నేనే తెచ్చిపెట్టిన.
కవర్లా కవర్లా పట్టుకో.
నేను అదే ఈ కవర్లు ఇక్కడ అన్న అనుకున్నా.
నేను మొన్న వచ్చినప్పుడల్లా కవర్ కోసం చూస్తే దొరుకుతలేవు అని చెప్పేసి కొన్ని కవర్లు తెచ్చి ఈడ పెట్టిన.
నేను Very good.
Good good good.
పట్టుకోవాలా అండి? ఏ ఉసిరికాయలు వస్తున్నాయి.
కావాలి పట్టుకో పట్టుకోవాలి.
పెద్దాన్ని నేను.
ఏ దేవులే,
నువ్వు ఎక్కుతావా? వద్దు తల్లి,
ఎందుకు రేకులు గట్టిగా లేవా మరి?
ఎందుకు ఏమో వాళ్ళు ఎందుకని భయపడతారేమో అని నేను అట్లా
పో ఎక్కు పో.
తిరిగిన ఏమంటారేమో.
ఆయన ఎక్కితే తోక ఎక్కుతుంది,
ఎక్కుని.
నేను కొన్న కొంచెం ఎత్తుకుని అది కవర్.
పెద్ద పట్టుకోలేడా కవర్?
ఇంతకుముందు ఉసిరికాయని చూస్తేనే ఇట్లా నోరూరి ఉసిరికాయ నోట్లో పెట్టుకొని సపరిస్తుంటేనే.
చిన్న ఈ
కట్టేయాలా?
ఇతర దాంట్లో ఒకటి బెండ్ అయింది కట్టర్ ఉంది. మా ఇంట్లో కట్టర్
ఫ్రిడ్జ్ దగ్గర పెట్టు.
ఇది ఇట్లా పట్టుకో స్వాతి, కట్టడి.
ఇదిగో అక్క, ఇది తీసుకో.
ఆ లైట్ బంద్ చేయి.
ఎక్కేటప్పుడు భయం కాదు, కానీ దిగేటప్పుడు కొంచెం.
దా.
వెళ్ళు. ఆ?
ఏం కాదు ఎక్కట్లే,
ఆ.
మమ్మీ నేను కూడా.
నాకు తెలుసు నువ్వు ఇంకా ఎక్కుతావా లేదా అని అనుకుంటున్నా.
ఏం కాదు.
ఆగు ఆగు, నేను ఎక్కిస్తా.
దా దా దా, నువ్వురా నువ్వురా, నిన్ను కాదు.
పెద్దనాన్న రాను, నువ్వు వెళ్ళు. అది చూసుకోది.
దా అట్లే రా.
ఆగు, నేను ఎక్కిస్తా అని.
పైకి పెట్టు.
ఇది ఏందో వచ్చిందమ్మా, ఇది ఏందేందో వస్తుంది అక్క.
బెండ్ అయింది ఇది ఏం చెప్పినా నీకు? ఆ, అదే
ఏమేమో వచ్చినా నేను, ఏమో గ్రీన్ కలర్ వస్తుంది ఏందో, నొక్కాని వస్తుంది.
ఎంతవరకు
అయ్యో ఏందేందో వస్తుంది. దా
మీ వాడు కష్టం తల్లి.
ఏమొద్దా ఏమొద్దా
ఏంటంటేనా
కింద పడతావు మెల్లగా.
అక్కడ ఏం పో, ఇది తీసుకో. ఆ.